సైతాను గాడికి చాలా బాధ. ఏమైనా అందరూ ఆయనతో వెళ్ళిపోతారని వాడు ఏం చేస్తాడంటే మొట్టమొదటిగా చేసే పని వినకుండా చేస్తాడు. ఏం చేస్తాడు? ఆమేన్, దేవునికి స్తోత్రం. ఆయన ఆలకిస్తాడు కాబట్టి నువ్వు ఆయన దగ్గర ప్రార్థన చెయ్యకుండా నిన్ను ఆటంకపరుస్తుంటాడు. అంటే నువ్వు ఆయనతో మాట్లాడకుండా నీవు నిన్ను ఏదో ఒక రీతిలో ఆపడానికి వాడు ప్రయ ప్రయత్నాలు చేస్తాడు. కొన్నిసార్లు నువ్వు మోకరించిన తర్వాత కూడా, నువ్వు ప్రార్థన ప్రారంభించిన తర్వాత కూడా నిన్ను ఏదో ఒక రీతిలో నిన్ను అక్కడి నుంచి లేపాలని చూస్తాడు. ఏదో ఒక రీతిలో ఆ ప్రాంతం నుంచి నువ్వు బయటికి రావడానికి చూస్తాడు. నువ్వు పాటలు పాడేటప్పుడు ఏం చేయడు వాడు, నువ్వు ఆరాధించేటప్పుడు ఏం చేయడు వాడు, వాక్యం చదివేటప్పుడు ఏం చేయడు వాడు. కానీ నువ్వు ఎప్పుడైతే మోకాళ్ళ మీదకి వచ్చి ఆయనతో నువ్వు మాట్లాడడం ప్రారంభిస్తావో, ఆయనతో నువ్వు సహవాసం చేయడం ప్రారంభిస్తావో, ఆయనతో గడపడం ప్రారంభిస్తావో, వెంటనే ఒక తలంపు రూపంలో కావచ్చు, ఒక శబ్దము రూపంలో కావచ్చు, ఒక ఆలోచన రూపంలో కావచ్చు, ఒక ఏదో ఒక రూపంలో వాడు ఏం చేస్తాడంటే నిన్ను ప్రార్థనలో వచ్చి లేపడానికి చూస్తాడు.